కొన్ని జాతక చక్రాలు చూసి కొన్ని దోషాలని చెప్తారు. వాస్తవంగా జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని తొలగించడం సాధ్యమా? కొన్ని ఏదో రకరకాల పూజలు చెప్తారు, దానికి ఫీజులు చెప్తారు, ఇవన్నీ చెప్పేసి వసూలు చేస్తున్నారు. అసలు ఒక జాతకంలో ఇప్పుడు నా జాతకం ఉంది, నా జాతకంలో ఒక దోషం ఉంది, దానిని కూర్చొని ఒక చిన్న ఇది చేయడం అంటే నేను అంతకుముందు విన్న ప్రకారం అయితే ఉపశాంతులు ఉంటాయి తప్పితే పూర్తి స్థాయిలో తొలగించడం సాధ్యం కాదు. అది జాతకాన్ని తొలగి జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని తొలగించడం అంటే జాతకాన్ని మార్చడమే కదా, అది సాధ్యమా?
అంటే మొదట్లో ఈ దీని మీద అంత పబ్లిక్ అవగాహన లేదండి. ఒక దౌర్భాగ్యుడు పుస్తకం రాశాడు, ఒక దౌర్భాగ్యుడు ఓ పుస్తకం రాశాడు. ఆ పుస్తకాన్ని పట్టుకున్నారు అందరూ. వైదికమైనటువంటి ధర్మ పరిహారాలే జాతక పరిహారాలకు మార్గదర్శకాలు. ఆదివా సోమవారం తెల్ల చొక్కా వేసుకోండి, మీకు అద్భుత విజయాలు కలుగుతాయి అంటారు. తెల్ల చొక్కా కొంట వేసుకుంటాడు. మంగళవారం నాడు ఎర్ర చొక్కా వేసుకోండి, మీకు అద్భుతాలు జరుగుతాయంటే ఇంకో ఆయన ఎర్ర చొక్కా వేసుకుంటాడు. బుధవారం పసు ఆకుపచ్చ చొక్కా వేసుకోండి అంటారు. గురువారం శాండల్ చొక్కా వేసుకోండి అంటారు. శుక్రవారం చిత్రం మల్టిపుల్ కలర్ వేసుకోమంటారు. శనివారం నీలం, ఆదివారం గుడ్ల తీసి కూర్చోవాలా ఇంట్లో? అంటే ఇక్కడ సోకాల్డ్ రెమెడీస్, దోషాలను ఎంచి రెమెడీస్ చేసేటువంటి వారు ప్రాక్టికల్గా చేశారా? ఏదైనా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వాలి కదా. ఆ పరిహారాన్ని ఎంతమందికి చేయించావు? ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ మనం మార్కెట్లోకి వచ్చిందంటే క్లినికల్ ల్యాబ్ టెస్టులు జరగాల, అది యానిమల్స్ మీదో చేయాలి కదా.
అవును,
కాబట్టి ఇక్కడ జ్యోతిష్యుల దగ్గరకు వచ్చేటువంటి వారి యొక్క సమస్యలని సమస్యలు జ్యోతిష్యుల పాలిటి పెట్టుబడులుగా మారి. చూడండి, మీరు మీరు మీ గొట్టంబటికి తిప్పుకొని జ్యోతిష్యుడికి ఆ జ్యోతిష్యుడు శని గురించి అవుతాడు, కుజుడు గురించి అవుతాడు, రాహువు కేతు గురించి. జ్యోతిష్యుల ఇంటికి నాలుగు, ఈ నాలుగు గ్రహాలే నాలుగు పిల్లర్స్.
పెట్ వాళ్ళకి
కాబట్టి ఏ గ్రహాలు దోషప్రదాలు కాదు. అసలు ఏ గ్రహాలు దోషాలు కానప్పుడు జాతకం దోషం ఎలా అవుతుంది?
నలభై సంవత్సరాలు దాటిన వాడికి జ్యోతిష్యం జాతకం పనిచేయదు. ఇలా అంటే మళ్ళీ కాంట్రవర్సీ.
ఎందుకు పనిచేయదు ఏంటి? వాడికి మాత్రం ఇదే కదా.
బ్రహ్మ ఆయుర్దాయం నలభై సంవత్సరాలు. నీ జ్యోతిష్యం ప్రకారం మనిషి ఎంతకాలం బతకాలి? వన్ ట్వంటీ ఇయర్స్ బతకాలి నీ లెక్క ప్రకారం. మీరు చెప్పినటువంటి దశలు మహాదశలు తీసుకుంటే వన్ ట్వంటీ ఇయర్స్ మనిషి బతకాలిగా. అలా బతకట్లేదు అని అంటే నీవు ఇచ్చేటువంటి డేటాబేస్లో నీకు శని మహాదశ టూ థౌజండ్ థర్టీ నైన్ నుంచి ఆరంభమవుతుంది, ఓ పద్దెనిమిది ఏళ్ళు ఉంటుందంటావు.
ఎక్కడున్నారు ఇప్పుడు?
వాడు థర్టీ సెవెన్ చచ్చిపోతున్నాడు. చచ్చిపోతున్నటువంటి వ్యక్తికి దశ ఎలా వస్తుందండి?
నేనంటుంది ఇప్పుడు అదే. ఇప్పుడు వీళ్ళు జాతకం తీసుకొని జాతక చక్రం తీసుకొని చెప్పినటువంటి దోషానికి పరిహారం ఎలా సాధ్యం? అలాంటప్పుడు అది జాతకం ఎట్లా అవుతుంది?
నా కాలకృష్ణకు వచ్చాను. నన్ను ఒక ప్రశ్న, ఇదే ప్రశ్న ఆయన వేశాడు, నేను తెలుగు పుస్తకం రెఫర్ చేశాను. జాతకం ఎప్పుడు కూడాను పన్నెండు సంవత్సరాలకు పూర్వం జాతకం చూపించకూడదు. ఇందాక చెప్పారు మా దౌర్భాగ్యం ఏంటంటే విదేశాల్లో పుట్టేటువంటి పిల్లలకి పుట్టకముందే పేరు పెట్టాలి, అది వాళ్ళ సాంప్రదాయం. అది నీవెవరు ముహూర్తం పెడతానికి జన్మనుడా నువ్వెవడు? నువ్వు బ్రహ్మవా? బ్రహ్మమానస పుత్రుడివా? నీకు రైట్స్ అక్కడ పంచాంగ దౌర్భాగ్యం పంచాంగాల్లో సిజర ముహూర్తాలు ఏంటండి? ఒక పక్కన లైంగిక నిర్ధారణ చేయకూడదు, లింగ నిర్ధారణ చేయకూడదని ఒక యాక్ట్ పెట్టినప్పుడు నువ్వు ముహూర్తం ఎలా పెడతావు?
చేయకూడదు. అవును.
నువ్వు చేసే తప్పు కాదా? నిజమే, ఆపరేషన్ చేయాల్సిన అదే డాక్టర్ చూసుకుంటాడు, నీకెందుకు? వాడు ఏ సమయానికి రావాలో ఎప్పుడు రావాలో బ్రహ్మ డా డాక్టర్తో చేయించుకుంటాడు. కాబట్టి ఇక్కడ సిజరన్ ముహూర్తాలు పెడతాం వల్ల సిజరన్ పుట్టుకతో పుట్టిన వాడికి జాతకం పనిచేయదు. ఎవరికి జాతకం పనిచేస్తుంది? న్యాచురల్గా నవమాసాలు నింపి పురిటి నొప్పులు పడి తల్లి వక్షౌజముల యందు అమృతాన్ని స్వీకరించిన వాడికి జాతకం పనిచేస్తుంది. వాడు మనం కర్ర పర్ఫెక్ట్ చెప్పచ్చు. ఒక డేటా బర్త్ చూడగానే అది సిజరిన్నో లేకపోతే ఐవీఎఫ్తో పుట్టిన వాళ్ళు తెలిసిపోద్ది. ఒకప్పుడు ఇదే నరసింహాచార్యులు నా మీద ప్రపంచం నాపై దృష్టి పెట్టింది. ఎన్డీ తివారీకి మరొక సంతతి, ఆ వచ్చినవాడు ఎన్డీ తివారీ కొడుకే. బహుశా ఇష్యూ మీకు తెలిసే ఉంటుంది.
ఇష్యూ వచ్చింది తెలుసు.
వచ్చినప్పుడు సుప్రీంకోర్టు దాకా నా వ్యాఖ్యలు వెళ్ళాయి, ఆయన పిలిపించండి అన్నారు. ఎలా చెప్పగలిగారు? ఇది శాస్త్రం సార్, ఇదిగో జనన రహస్య తంత్రసారం, దీని ప్రకారం ఏ గ్రహస్థితులు ఏ స్థానంలో ఉంటే వాడు అక్రమ సంతత సక్రమ సంతత నిర్ధారించవచ్చు అని.
అంత డెప్త్ జ్యోతిష్యంలో ఉంది.
ఇంత అథెంటిక్గా మా
ఒక తల్లి చెబుతుంది వీడిని తండ్రి అని, అది నమ్మకం, అది నమ్మకం. కానీ బెర్త్ సర్టిఫికేట్లో తల్లి పేరు ఎందుకు పెట్టరండి? సర్నేమ్ తల్లిది ఇవ్వాలి కదా, తండ్రిది ఎందుకు ఇస్తున్నారు?
అవును
ఇక్కడ మనం సా ప్రపంచంలో స్త్రీని అడగదొక్కుతున్నాం. ఇక్కడ తండ్రి పేరు సర్నేమ్ పెడుతున్నారు, ఇక్కడ పెట్టాల్సిన ఎవరు పెట్టాలి?
అవును
తల్లి పేరు పెట్టాలి.
అవును
నేను ఎవరో ఒక రాజకీయ నాయకుడు అన్నాడు, రాహుల్ గాంధీ బ్రాహ్మణుడు అని. ఆధారాలు ఏంటి? నిజమే నమ్మాలా? కానీ అదే తల్లి వీడు నీ తండ్రి అని పరిచయం చేసి, ఎప్పుడో తండ్రి ముఖం చూడని వాడికి తండ్రి అని పరిచయం చేసి కొంతకాలం తర్వాత తూచ్ వీడు కాదు తండ్రి వీడు అంటే మనం తల్లిని నమ్మాలా? బిడ్డ ఆలోచన ఎలా ఉంటుంది? అలా మోసం చేసిన వాళ్ళ జాతకాలు కూడా నేను చూశాను. నేను చివరికి కన్న తల్లికి తల్లి మీద అనుమానం కలిగే స్థితులు చూశాను. అంటే జాతకంలో డెప్త్కి వెళితేనే వస్తాయి. కానీ ఇప్పటి కాలం, అందుకే జ్యోతిష్యుడికి కాలమాన పరిస్థితులను బట్టి ముందుకెళ్ళాలి. ఏదంటే అది సొలువాకుడు ఆగకూడదు. అది కొన్ని జీవితాలు నాకు అనుభవమైనాయి అనుభవమైనాయి.
అదే అదే అడుగుతున్నాను ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు.
కాబట్టి ఇక్కడ జ్యోతిష్యుడు కాలమాన పరిస్థితులను బట్టి అనువర్తించేవాడే జ్యోతిష్యుడు.